హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. నేనైతే ఫుల్ అంటే ఫుల్ సంతోషంగా ఉన్నానండి. నేను పెట్టిన చెట్టుకు ఫస్ట్ టైం మామిడికాయలు వచ్చాయి. నాకైతే ఎగిరి గంతులు వేయాలనిపించింది. ఎందుకు చెట్టు పెట్టినప్పుడు కాయలు రాకుండా ఉంటాయా అని అనుకుంటారేమోనండి, వస్తాయి. కానీ ఈ చెట్టు నేను పెట్టి దాదాపుగా ఎనిమిది సంవత్సరాలకి ఫస్ట్ టైం కాయలు వచ్చినప్పుడు సంతోషంగా ఉండదండి. నాతో పాటు మా ఇంట్లో కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నాము వెయ్యి కళ్ళతోటి. ఎప్పుడైనా సరేనండి, ఒక చిన్న మాట, మనం చెట్టు పెట్టినప్పుడు కాయలు కాస్తలేవని, పూలు పూస్తలేవని చెట్టును మాత్రం తీసి పడేయకండి అండి. పుయ్యని చెట్టు ఉండదు, కాయని చెట్టు ఉండదండి. ఉదాహరణకు నా మామిడి చెట్టేనండి, ఎనిమిది సంవత్సరాలైనా కూడా ఇప్పుడు కాయలు వచ్చాయి. ఈ చెట్టుకు పెద్ద స్టోరీ ఏంటి అంటే, మా చిన్న మామయ్య వాళ్ళ ఇంటికాడ ఇలాంటి చెట్టు ఉంది. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చెట్లకి పండ్లు వండితే తెచ్చుకున్నాము. తెచ్చుకొని తిన్న తర్వాత పిక్కలు మేము తొట్లో పడేసాము. పడేస్తే పిక్కలతోటి రెండు చెట్లు వచ్చాయి. బా పిక్కలతోటి రెండు చెట్లు వచ్చాయి కదా, మనం ఈ చెట్లు పెట్టుకుందాము అని మా వారిని నేను ఏం చేసామంటే, కింద టైల్స్ ఉంటాయి కదా, పార్కింగ్ టైల్స్, అవి తీసేసి మరీ పందికొక్కులు తవ్వుతాయని మాకు తెలిసి కూడా ఈ చెట్టు పెట్టాలి అని మేము పెట్టాము. రెండు చెట్లు పెడితే ఒక చెట్టు చచ్చిపోయింది, ఒక చెట్టు బతికిందండి. బతికిన చెట్టు ఇది. ఈ చెట్టుకు ఏంటంటే సంవత్సరానికి రెండు సార్లు కాస్తుంది. అబ్బా రెండు సార్లు కాస్తుంది కదా, రెండు సార్లు తినొచ్చు మనము, సంవత్సరానికి ఒక్కసారే కాస్తాయి కదా, ఇది ఏందో రెండు సంవత్సరాలు సంవత్సరానికి రెండు సార్లు కాస్తుంది కదా, మనం మంచిగా తినొచ్చు, కాస్తనే ఉంటాయి కదా అనుకొని మేము పెట్టాము. కానీ అప్పుడు మాకు అంటు కట్టడము తెలియదు. ఇంకా తెలియకపోవడం వల్ల చెట్టు సంవత్సరం అయింది, రెండు సంవత్సరాలు అయిన తర్వాత పెద్దగా అయిపోయింది కదా. పెద్దగా కావడం వల్ల అంటు కట్టడము కట్టలేకపోయాము. ఇంకా సంవత్సరానికి కాస్తుందేమో, రెండు సంవత్సరాలకు కాస్తుందేమో చూసాము, కాయలేదు. కానీ లాస్ట్కి మాత్రం ఎనిమిది సంవత్సరాల తర్వాత కాయలు వచ్చాయండి. అది కూడా పోయిన సంవత్సరము ఒక ఒక కొమ్మకి పూత వచ్చింది. పూత వచ్చి అప్పుడు గాలి రావడం వల్ల పూత వచ్చిన చెట్టు ఇరిగిపోయిందండి. నేనైతే చాలా బాధపడ్డా. నైట్ టైములో అసలు మా పిల్లలు ఫోటో తీసి పూత వచ్చిన కొమ్మ మొత్తము ఇరిగిపోయింది మమ్మీ అని ఫోటో పెట్టారు. నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఏడు సంవత్సరాల తర్వాత అన్న ఈసారైనా కాయలు కాస్తాయి కదా అని సంతోషపడ్డాను. కానీ ఆ సంతోషము కొన్ని రోజులకే అది అయిపోయింది. కానీ ఈ సంవత్సరం కూడా అసలు పూత వచ్చింది, పిందెలు వచ్చాయి. వస్తాయా రావా, వస్తాయా రావా అనుకున్నాను. కానీ లాస్ట్కి అయితే కొన్ని కాయలు అయితే నిలబడ్డాయండి. అది కూడా చూడండి, మా సైడు కొమ్మకు రాకుండా పక్కింటి వాళ్ళ సైడ్ కొమ్మ వాలుతుంది కదా, ఆ కొమ్మకు వచ్చాయండి. ఏదైతే నేను పెట్టిన చెట్టుకైతే కాయలు వచ్చాయి కదా, చాలా సంతోషంగా అయితే ఉంది. మా బాబు కాయలైతే ఒక్క కాయ తెంపాడు, ఎలా ఉందో చూద్దామని. పుల్లగా ఉంది కానీ పండిన తర్వాత తీయగా ఉంటుందేమో చూడాలి. మా మామయ్య వాళ్ళ చెట్టుకు కూడా ఈ విధంగానే చెట్టు కాయ ఉన్నప్పుడు పుల్లగా ఉంటుంది, తర్వాత పండిన తర్వాత చెట్టు మీద తీయగా ఉంటుంది అండి. పచ్చడి పెట్టుకోవచ్చు, మనం తినొచ్చు, రెండు విధాలుగా కూడా ఉపయోగపడుతుంది కదా. ఇప్పుడు కొంచెం కచ్చగా ఉంది కాబట్టి పుల్లగా ఉంది, కానీ పండిన తర్వాత చూడాలి మరి తీయగా ఉంటుందా, అప్పుడు కూడా పుల్లగా ఉంటుందా ఏంటి అని. కానీ చాలా వరకు అయితే సంతోషంగా అయితే ఉన్నాను. ఇక నెక్స్ట్ ఉగాదికి ఇవే కాయలండి పచ్చడికైతే. మాకు తెలిసిన వాళ్ళకు ఒక్కొక్కరికి ఒక్కొక్క కాయ అయితే ఇస్తాను, ఎందుకంటే ఫస్ట్ టైం వచ్చింది కదా, మనము పంచుతాయి. వాళ్ళు కూడా తెలిసి ఇలాంటి చెట్టు పెట్టి ఉంటే తీసి పడేయరు కదా, మనం చెట్లను ఎప్పుడు తీసి పడేయకండి అండి. చూస్తున్నారు కదా, ఈ కొమ్మకైతే కాయలైతే ఈ విధంగా వచ్చినాయి. పైన వరకు కూడా కాయలు ఒక్కొక్కటి కొంచెం పెద్దగా ఉంది. ఉగాది వరకు అయితే కొంచెం పెద్దగా అవుతాయి కావచ్చండి. కొన్ని మిగిలి ఏమన్నా ఉంటే చిన్న పచ్చడి కూడా పెడతాను, ఎలా ఉంటుందో చూడాలి. కానీ సంతోషంగా అయితే ఉన్నానండి. చూస్తున్నారు కదా, వీడియో నచ్చితే మాత్రము లైక్ కొట్టడము మర్చిపోకండి. వీడియో ఈ విధంగానే ఫాలో అవుతూ ఉండండి. మంచి మంచి వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. ఈ చెట్టు అయితే చాలా వరకు నాకైతే సంతోషాన్ని అయితే ఇచ్చింది. బాయ్ బాయ్.